హాయ్ హలో అందరికీ నమస్కారం. రామాయపట్నం beach సందర్శనలో మనల్ని ఎంతగానో ఆకట్టుకునేది ఈ లైట్ హౌస్ ఒకటి. ఈ లైట్ హౌస్ చూడండి, మనం ఎంటర్ అవుతున్నాము లైట్ హౌస్ మెయిన్ గేట్ నుంచి. వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి ఉన్నారు. అలానే పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణం. మనకి ఎంత మానసికంగా ఒత్తిడి ఉన్నా స్ట్రెస్ రిలీఫ్ కొరకు లైట్ హౌస్లు, బీచ్లు సందర్శించడం ఎంతైనా అవసరం. ఇది 1977 నుంచి 81 మధ్య కాలంలో సుమారు 22 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. ఇంకా మన లైట్ హౌస్ విషయానికి వస్తే ఇదేనండి రామాయపట్నం లైట్ హౌస్. ఇప్పుడే మనం ఎంటర్ అవుతున్నాము. ఇది ప్రధాన ద్వారం. ఈ ద్వారం నుంచి మనం లైట్ హౌస్ పైకి ఎక్కడం ప్రారంభించాలి. ఇది ఎంబ్లము, ఇది మిషనరీ, ఇవే మెట్లు. ఈ మెట్ల నుంచే మనం పైకి ఎక్కడానికి ప్రయత్నించాలి. ఈ మెట్లన్నీ ఎక్కిన తర్వాత పైన ఒక మిషనరీ రూమ్ వస్తుంది. అక్కడి నుంచి చిన్న నిచ్చెన ఒకటి వస్తుంది. ఆ నిచ్చెన ఎక్కిన తర్వాత మనం లైట్ హౌస్ పై భాగానికి చేరుకుంటాము. అక్కడి నుంచి వ్యూ బాగుంటుంది సముద్రం చూడటానికి. లైట్ హౌస్ ఎక్కడానికి సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు మాత్రమే పర్మిషన్ ఉంటుంది.
అలాగే లైట్ హౌస్ చుట్టూ ఉండే పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణం మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఇక్కడ అందమైన ఫొటోస్ తీసుకోవడానికి మనకి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మనం లైట్ హౌస్ పై భాగానికి చేరుకున్నామండి. ఇక్కడి నుంచి లైట్ హౌస్ వెలుగులు ప్రారంభమవుతాయి. ఇదే లైట్ హౌస్ టాప్ వ్యూ. ఇక్కడి నుంచి మనం మన రామాయపట్నం గ్రామాన్ని వీక్షించవచ్చు. చూడండి ఎంత అందంగా ఉంటుందో, ప్రశాంతంగా, అందంగా. చుట్టుపక్కల ఉండే గ్రీనరీ, ఫ్యాక్టరీలు, హ్యాచరీలు సాయంత్రం వేళలో ఆహ్లాదకరంగా ఉంటుంది. మానసికంగా ఎంత స్ట్రెస్ ఉన్నా ఆ టాప్ వ్యూలో లైట్ హౌస్ పైనుంచి ఆ బీచ్ని చూస్తుంటే మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. అలాగే కొత్తగా పార్కు ఏర్పాటు చేసి ఉన్నారు. మీ పిల్లలు ఆనందంగా గడపడానికి ఈ పార్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. చూడండి, లైట్ హౌస్ పై నుంచి బీచ్ వ్యూ, చల్లని గాలి, ఆహ్లాదకరమైన సాయంత్రం ప్రశాంతంగా ఉంటుందండి. పైనుంచి చూస్తుంటే పచ్చని చెట్లు, ప్రకృతి మరియు వాటర్, కొత్తగా ఏర్పాటు చేసిన వాటర్ ఫౌంటైన్ మీరు చూస్తున్నారు. బీచ్కి దగ్గరగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి నిర్మించి ఉన్నారు ఇలాంటి షెడ్లు లాంటివి. ఇది కాంపౌండ్ వాల్ అండి. లైట్ హౌస్కి సముద్రానికి మధ్యలో కాంపౌండ్ వాల్. వ్యూ బాగుంటుంది ఇక్కడ నుంచి.
మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకుల్లో ఎంతమంది రామాయపట్నం beach లైట్ హౌస్ సందర్శించారో కింద కామెంట్లో తెలియజేయండి. చూడండి, సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. సముద్రంలో అలలు చేసే సవ్వడి మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటాయి. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఒక ఆదివారం రామాయపట్నాన్ని దర్శించడానికి ప్రయత్నించండి.